యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గంధమల్ల చెరువులోకి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి చొరవతో చెరువు నిండి మత్తడి దూకుతుండటంతో ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య చెరువు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. మల్లన్న సాగర్ నుంచి గంధమల్లకు నీటిని విడుదల చేయమని MLA Beerla Ailaiah Aleru market committee సమావేశంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ కోరగా కోరిన 10 గంటల్లో నీటిని విడుదల చేశారు. దీంతో ఆలేరు నియోజకవర్గ ప్రజలు, రైతులు సంతోషం వ్యక్తం చేశారు. గంధమల్ల చెరువు నుంచి మత్తడి పోస్తూ కింద ఉన్నటువంటి పలు గ్రామాల చెరువులు, కాలువలు నిండి జలకలను సంతరించుకుంటున్నాయి. అంతకుముందు జగదేవ్పూర్ మండల గంధమల్ల సమీపంలో ఉన్నటువంటి మదన దుర్గమ్మ ఆలయంలో పూజలు నిర్వహించి తెలంగాణ రాష్ట్రం ఆలేరు నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru MLA Beerla Ailaiah, MP Chamala Kiran Kumar రెడ్డికి ప్రజలు, రైతులందరూ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ప్రజలు, రైతులందరూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అలా పడితే లోతు బాగుందంటే
లోతు ఇదిగో ప్లేడి ప్లేడి హలో రానా ప్లేడి అనకు
ఏముంది పొక్కుందా? ఇల్లనా?
వాళ్ళకే భయం అవుతుంది, మనం పోతే
ఏముంది పొక్కుందా? ఇల్లనా?
వాళ్ళకే భయం అవుతుంది, మనం పోతే.
ఇంకొక రోజు వాన ఉంటే వాడు
మనం
.
మీ సైడ్ కూడా చూడండి. కానీ ఒక 5 డేస్ తర్వాత మరి ఒక్కసారి అంత ఇబ్రాహీంపురం నుంచి అంత చేతులు మరి
శ్రీకాంత్
వాళ్ళకి ఐడియా ఉండదు సార్, అక్కడ రమ్మని వాళ్ళకి ఐడియా ఉండదు.
అన్న జరుగు జరుగు జరగ జరుగు జరుగు జరుగు. నన్ను జరిపే వాళ్ళు నా ఫోన్ కింద పడుతున్నాయి. ఇంత పట్టుకురా.
ఆలేరు నియోజకవర్గానికి జీవనది అనేటువంటి గంధమల్ల గత 3 రోజుల కింద రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారం, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జి మంత్రి గారు ఆయన సహకారం, ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవతోటి ఏదైతే మల్లన్న సాగర్ అక్కడ నీళ్ళున్నటువంటి మల్లన్న సాగర్ నుంచి గత 20 ఏళ్ళుగా ఇక్కడ గంధమల్ల నీళ్లు లేకపోవడంతో ఈ ప్రాంతం అంతా ఎడారిగా ఉంది కాబట్టి ఈ మల్లన్న సాగర్ నుంచి మాకు నీళ్లు ఇడవాలని చెప్పి ఏదైతే మొన్న మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకరణ నాడు మా మంత్రులను ఖచ్చితంగా మీరు హామీ ఇస్తేనే ఇక్కడి నుంచి వెళ్లాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తే అక్కడి నుంచే ఈఎన్సీ గారికి ఇక్కడ మల్లన్న సాగర్ ఈఎన్సీకి, కొండపోచమ్మ ఈఎన్సీకి, నవాబ్పేటకు సంబంధించిన అధికారులకు తక్షణమే స్పందించి మా మంత్రివర్యులు ముగ్గురు కూడా ఆలేరు ఎడారిగా ఉంది, ఇప్పుడు కూడా తాగునీరు సాగునీరుకి ఇబ్బంది ఉందని చెప్పి ఒక్క మాటతోటి మా ఆలేరు ప్రజల దాహత తీసిన మా రాష్ట్ర మంత్రులకు మా ముఖ్యమంత్రికి చేతులు జోడించి నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. ఈ గంధమల్ల నిండడం వల్ల ఇక్కడ గుండాల, ఆత్మకూరు, రాజాపేట, 4-5 మండలాలు సస్యశ్యామలమై మోత్కూరు దాకా పోతాయి. కాబట్టి నిజంగా మా కళ సార్థకైంది. నేను ఎలక్షన్ల ముందు మా ఆలేరు ప్రజలకు ఇచ్చిన ఇక్కడ గంధమల్ల ప్రాజెక్టు నింపి మీ కాళ్ళను ఆ నీళ్ళతో కడుతా అని చెప్పిన ఇవాళ అది నిజమైంది. మా కళ్ళల్లో నిజంగా కూడా ఆనందం కనిపిస్తుంది. మా రైతన్నలు ఇవాళ పండుగ వాతావరణం ఇప్పటికే ఆలేరు వాగు దాకా దాటెళ్ళి రేపు ఇక్కడ ఉన్నటువంటి 10 నుంచి 20 చెర్లు నిండుతున్నాయి. అక్కడ కొండ పోచమ్మ ద్వారా ఒక 20 చెర్లు నింపగలుగుతున్నాం. అదే విధంగా అక్కడ నవాబ్పేట నుంచి కూడా గుండాల మండలానికి దేవాదుల ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్లు ఇవ్వడం జరిగింది. అక్కడ మా కడియం శ్రీహరి గారి సహకారంతో ఇలా దేవాదులకు కూడా నీళ్లు వస్తున్నాయి. కాబట్టి ఆలేరు సంబంధించి ప్రతి చెరువును నింపుకొని ఆలేరు ప్రజల కాళ్ళు కడగడమే ముఖ్య ధ్యేయంగా పనిచేస్తా. కాబట్టి ఎలక్షన్ల ముందు ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం మా ముఖ్యమంత్రి సహకారంతో, మా మంత్రుల సహకారంతో ఇలా ఇక్కడ నింపుతున్నాం. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఒక 2-3 నెలల్లో ఇక్కడ గంధమల్ల 1.4 TMCగా దీన్ని చేసుకోబోతున్నాం. దీనికి నిధులు మంజూరు చేసి టెండర్ల ప్రక్రియ పూర్తయి పనులు చేయబోతున్నాం. ఈ గంధమల్ల ప్రాజెక్టు 1.4 TMC ద్వారా ఈ 8 మండలాలు సస్యశ్యామలమై ఈ ప్రాంత రైతన్నలు పండుగ చేసుకుంటారు. కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రికి మరొకసారి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి రెండు చేతుల జోడించి నమస్సుమాంజలి తెలుస్తున్నా మా రైతుల పక్షాన. అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా టిఆర్ఎస్ పరిపాలనలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఇక్కడికి విశ్లేషించి గుట్టకు వచ్చినప్పుడల్లా హెలికాప్టర్లు వచ్చి ఈ గ్రామంలో 4.8 అని 9.8 అని ఎన్నోసార్లు ప్రగల్భాలు పలికి కనీసం గంధమల్లో తట్టెడు మట్టి తీయలేదు. అదే కాకుండా గంధమల్లకి ఎవరైనా పిల్లలు ఇయ్యాలన్నా, లేకపోతే ఇక్కడి నుంచి పిల్లలు ఇక్కడ చేసుకోవాలన్నా, ఇక్కడ ఎకరం అమ్ముకోవాలన్నా అమ్మలేని పరిస్థితి. మా ఊరుంటుందా పోతుందా, గంధమల్ల ఉన్నట్ట లేనట్ట అని చెప్పి ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో నేను ఒకటే మా గౌరవ ముఖ్యమంత్రి, మా ఇరిగేషన్ శాఖ మంత్రులను, మా ఇన్ఛార్జ్ మంత్రులను కోరిన, ఈ గ్రామం ఎన్నో మా తాతల తండ్రుల నుంచి ఉన్నటువంటి గ్రామం, గ్రామానికి ఇబ్బంది కాకుండా అంత పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ అవసరం లేదు. 1.4 TMC ఉంటే ఈ 8 మండలాలు మోత్కూరు వరకు కూడా సస్యశ్యామలం అయితే అంటే మా గ్రామం మీద ఉన్నటువంటి, మా ఆలయ రిజర్వ్ ఉన్నటువంటి రైతుల మీద ఉన్నటువంటి ప్రేమతోటి 1.4 TMCగా చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. గ్రామ ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒక్క ఇల్లు కూడా పోదు. మీ ఇల్లు పోకుండా కాపాడే బాధ్యత మీ బిడ్డగా నాది. కాబట్టి గంధమల్ల ప్రజలు ఇలా నిర్భయంగా నిద్రపోవచ్చు, నిర్భయంగా మీ గ్రామానికి పిల్లలను చేసుకోవచ్చు, పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు. గంధమల్ల గ్రామం ఒక్క ఇల్లు కూడా పోకుండా చూసే బాధ్యత మీ బిడ్డగా నా మీద ఉంది. కాబట్టి మీరు అధైర్యపడొద్దని చెప్పి మీకు భరోసా కల్పిస్తున్నా. ఒక 500 ఎప్పుడైతే నిండుతో ఆ 500 ఎకరాలు ఇంకా మనం 1.4 TMC అయితే ఇంకొక 500 1000 ఎకరాలు మాత్రమే ఇలా ముంపు గురైతే తప్ప ఎవరికి ఇబ్బంది కాదు. ఆ ముంపు గురైన కూడా ప్రభుత్వం నుంచి తప్పకుండా ఆ పారితోషికం కానీ, అదేవిధంగా వాళ్ళకి ల్యాండ్ ఆక్యుపేషన్ లో వాళ్ళకి డబ్బులు అధికంగా ఇప్పిస్తా అని చెప్పి మాట ఇస్తున్నా.